Ram Talk తిరిగి స్వాగతం. ఈరోజు సాయంత్రం ఐదున్నరకి ప్రధానమంత్రి Modi cabinet committee on security సమావేశాన్ని పిలిచాడు. ఇది దేశంలో జాతీయ భద్రతకి సంబంధించి హయ్యెస్ట్ బాడీ ఏదైనా ఉందంటే అదే సిసిఎస్, అతి కీలకమైంది కూడా. ఆ టైంకి గూఢచారి సంస్థలు ఇంకా మరింత సమాచారాన్ని కూడా సేకరిస్తాయి. ఇప్పటికే ఎస్టాబ్లిష్ అయిపోతుంది ఇది. ఈ terror module first number one, ఇది టెర్రర్ మాడ్యూల్. ఢిల్లీ పేలుళ్ళు ఇదేదో ఒక ఒంటరిగా వోల్ఫ్ అటాక్ అయితే కాదు. సో అది ఖాయమైంది. కాకపోతే మనం ఈ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసే దాంట్లో ఉన్నారు ఇప్పుడు. దీంట్లో భాగమే కీలకమైన వ్యక్తి మౌల్వి, షోపియానికి సంబంధించినటువంటి మౌల్వి ఇర్ఫాన్ అహ్మద్ వాగే. ఈయన వీళ్ళందరికి కూడా ఈ ఏ టెర్రర్ మాడ్యూల్ డాక్టర్స్ తోటి ఉందో ఈ టెర్రర్ మాడ్యూల్ని ఇండాక్ట్రినేట్ చేసిన దాంట్లో కీలకంగా పనిచేశాడని చెప్పి తెలుస్తూ ఉంది. అదే టైంలో ఇతను రెగ్యులర్గా జైషే మహమ్మద్ హ్యాండ్లర్ ఉమర్ బిన్ ఖట్టాబ్ ఎలియాస్ హర్జుల్లా ఇతనితోటి రెగ్యులర్ సంబంధాలు పెట్టుకున్నాడు. పాకిస్తానీ హ్యాండ్లర్ జైషే మహమ్మద్ అంటే దీన్ని బట్టి అర్థమైపోతుంది కదా. ఇది ఒకటి మనకి గూఢచార వర్గాలు సేకరించినటువంటి సమాచారం. ఇక్కడ భారత్లో లాజిస్టిక్ సపోర్టు ఒకవైపు అది ఐడియాలజికల్ ఇండాక్ట్రినేట్ చేసింది ఆయనైతే, లాజిస్టిక్ సపోర్ట్ ప్రొవైడ్ చేసినటువంటిది హఫీజ్ మహమ్మద్ ఇస్తియాక్, మేవత్, హర్యానా, ఆ ఢిల్లీ పక్ అక్కడ ఉంటుందన్నమాట. ఇది ఎప్పుడు కాంట్రవర్షియల్ ప్లేస్ ఇది. వాళ్ళు అతను వీళ్ళకి లాజ్ ఉగ్రవాదులకు కావలసిన లాజిస్టిక్ సపోర్ట్ అంతా ప్రొవైడ్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికి అసలు ఏమిటండి ఇది? ఆరుగురు డాక్టర్లు, ఇప్పటికి ఆరుగురు డాక్టర్లు. మరి ఇందులో కీలకం ఇప్పుడు రోజు రోజుకి బలపడుతుంది ఏంటంటే అందరిలో కూడా ఈ ఏదైతే ఈ షహీన్, డాక్టర్ షహీన్ షాహిద్ లేడీ డాక్టర్ ఉంది కదా, అత్యంత కీలకమని తెలుస్తూ ఉంది ఇప్పుడు. ఆ జైషే మహమ్మద్ ఉమెన్స్ వింగ్కి భారత్ కమాండర్ ఆవిడేనట. మసూద్ అజార్ చెల్లెలతోటి డైరెక్ట్గా సంబంధాలు పెట్టుకొని ఆవిడ ఇవాళ ఈ భారత్లో ఈ కార్యకలాపాలని చేస్తూ ఉంది. సరే, డాక్టర్ ఉమర్ ఎవరైతే ఉమర్ మహమ్మద్ నబీ ఏదైతే కారు డ్రైవ్ చేశాడో, సరే ఆయన చరిత్ర చూస్తున్నా కూడా చాలా మకిలి చరిత్రే. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనంతపూర్లో ఆ లాకర్ దొరికింది కదా ఆయనది అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగులో. ఆయన అంతకుముందు మూడు సంవత్సరాల క్రితం అతను తీసేశారు అక్కడి నుంచి. ఆయన ఆయన నిర్లక్ష్యం వల్ల పేషెంట్ చనిపోయాడు. అక్కడున్న ప్రొఫెసర్స్ నలుగురు ఒక టీమ్గా ఏర్పడి అందరూ కలిసి రికమెండ్ చేస్తే ఆయన తీసేస్తే తిరిగి ఈ ఆల్ ఫలా ఫరీదాబాద్లో కాలేజీలో చేరాడు ఆయన. కనీసం వాళ్ళు అడగాలి కదా ఎన్ఓసి అక్కడి నుంచి, వాళ్ళ కండక్ట్ ఎట్లా ఉందనేది వాళ్ళని అడగకుండా వీళ్ళు ఎలా చేర్చుకున్నారో తెలియదు. అసలు ఇదే ఒక మిస్టరీగా ఉంది. ఆల్ ఫలా కాలేజీ ఇది అసలు Gulf funded college, charitable trust, Gulf funded కా ఇది ఈ ఇన్స్టిట్యూట్. ఇందులో చాలా ఉన్నాయి దీంట్లో, ఏది హాస్టల్స్, తర్వాత అన్ని ఫ్యాకల్టీస్ ఉన్నాయి. ఒక మెడిసినే కాదు, ఒక యూనివర్సిటీ ఇది, అన్నీ ఉన్నాయి ఇక్కడ. దీంతో పాటు six hundred fifty bed bedded hospital ఉంది వీళ్ళకి. సో ఇక్కడ అసలు డౌట్ ఏంటంటే ఈ ఉగ్రవాదులందరూ కూడా, ఈ డాక్టర్ ఉగ్రవాదులందరూ కూడా అక్కడున్న ల్యాబ్స్ను కూడా ఉపయోగించుకున్నారనేది అది ఇప్పుడు వస్తున్నటువంటి డౌట్. ఇవన్నీ it is a developing story. ఎంతమందిని ఇంత ఇంకా డాక్టర్లని విద్యార్థుల్ని ప్రభావితం చేశారనేదే ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. వీళ్ళతో ఆగిపోదు కదా, వీళ్ళు ఇప్పటికే ఈ యాక్టివిటీస్లో మూడు సంవత్సరాల నుంచి ఉన్నారు అంటే ఎంతమందిని ప్రభావితం చేశారు, ఎంతమంది విద్యార్థుల్ని ప్రభావితం చేశారు, ఎంతమంది కొలీగ్ డాక్టర్స్ని ప్రభావితం చేశారో చూడాలి. సరే, ఇదిలా నడుస్తూ ఉంటే ఇంకొకటి, పదో తారీఖు ఢిల్లీలో పేలుళ్ళు జరిగితే పదకొండు ఇస్లామాబాద్లో జిల్లా కోర్టుల ఎదురుగా రెసిడెన్షియల్ కాలనీలో పెద్ద పేలుడు సంభవించింది. పన్నెండు మంది చనిపోయారు, ముప్పై మందికి పైగా గాయాలైనాయి. ఇస్లామాబాద్లో ఇటీవల కాలంలో జరగలేదు ఉగ్రవాద పేలుళ్ళు. సో అఫ్కోర్స్ అది క్లెయిమ్ చేసింది టీటీపీ, తాలిబాన్, పాకిస్తాన్ తాలిబాన్ మేమే చేశామని కూడా ప్రకటించడం కూడా జరిగింది. అయినా పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ భారత్ని బ్లేమ్ చేస్తున్నాడు. అంటే టీటీపీ భారత్ చేతిలో ఉంటుందా? అదే జైషే మహమ్మద్ లాగా మీరు రక్షణ ఇచ్చారు, మేము ఎవరికి ఇక్కడ రక్షణ ఇవ్వట్లేదే, వాళ్ళు మీ దేశం నుంచే పేలుస్తున్నారు. మీలాగా మాకు పాకిస్తాన్ ప్రేరేపితలాగా భారత్ ప్రేరేపిత ఉండదు ఎక్కడ. సో ఇదంతా ఇంకొక రకమైన వాదన ఏం జరుగుతుంది తెలుసా, అసలు ఇది ఆసిమ్ మునీరే క్రియేట్ చేశాడని కూడా ఒక వాదన నడుస్తుంది. ఎందుకనంటే ఎప్పుడైతే ఢిల్లీ పేలుళ్ళు జరిగినాయో భారత్ యుద్ధం చేసే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే మా దేశం కూడా ఉగ్రవాదానికి బలైందని చెప్పటానికి భారతే చేయించిందని చెప్పి ఒక ఆరోపణ చేద్దామనే ఉద్దేశంతో కౌంటర్గా ఇది చేయించాడనేది ఒక వాదన నడుస్తుంది. ఏదేమైనా ఒకటి, అది వాళ్ళ అంతరంగిక వ్యవహారం, స్వయంకృత అపరాధం. నాకు ఒక్కటే చెప్తానండి, మన ఢిల్లీ పేలుళ్ళకి ఇస్లామాబాద్ పేలుళ్ళకి తేడా ఒకటే. ఢిల్లీ పేలుళ్ళు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద చర్య, సింపుల్ పాయింట్. ఇస్లామాబాద్ పేలుళ్ళు స్వయం కృతాపరాధం.
ఆ ఉగ్రవాదులు నిన్నటిదాకా మీ బ్యాక్ యార్డ్లో పెంచి పోషించింది మీరు, అవే మీటిని కా అవే మిమ్మల్ని కాటేస్తూ ఉన్నాయి. మీకు అనుకూలమైన ఉగ్రవాదులేమో వాళ్ళని అట్టు పెట్టుకొని పా బాగా భారత్ మీదకి ఎగదోస్తున్నారు. మీకు ఇప్పుడు మీరు పోషించిన కొంతమంది ఉగ్రవాద సంస్థలు ఏంటంటే మిమ్మల్నే కాటేస్తూ ఉన్నాయి. కాబట్టి దానికి దీనికి పోటీయే లేదు. సో దాని గురించి అసలు మనకు అనవసరం. మన దాని మీద పాక్ ప్రేరేపిత ఇది ఉంది. అయితే ఇప్పుడు ఏంటి అంటారా, చివరిగా నేను ఒక్క పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒకటి, ఆపరేషన్ సింధూర్లో భారత్ ఒక డాక్ట్రిన్ తయారు చేసింది. ఆ doctrine military doctrine, act of terror is considered as a act of war. ఎక్కడైతే ఉగ్రవాద చర్య జరుగుతుందో భారత్లో, దాన్ని మేము మా మీద యుద్ధంగా ప్రకటిస్తాము, మా మీద జరుగుతున్న యుద్ధంగా ట్రీట్ చేసి మేము యుద్ధం చేస్తామనేటువంటి యాక్ట్ ఆఫ్ వార్ కింద డాక్ట్రిన్ ప్రకటించారు, యాక్ట్ ఆఫ్ టెర్రర్ అనేది. మరి ఇప్పుడు ఇవాళ సాయంత్రం జరుగుతున్నటువంటి సిసిఎస్ సమావేశంలో ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇప్పటికే ఇది ఉగ్రవాద చర్య అనేది ఎస్టాబ్లిష్ అయిపోయింది. దాంట్లో ఏమి ఇది లోన్ వోల్ఫ్ యాక్ట్ కాదు, ఇది క్లియర్, దాంట్లో డౌటే లేదు ఇవాళ. సో మరి ఉగ్రవాద చర్య అయినప్పుడు ఖచ్చితంగా ప్రతి చర్య భారత్ నుంచి ఉంటుంది. ఆ డాక్ట్రిన్ ప్రకారం ఉండాలి, కంపల్సరీగా ఉండాలి. మరి దాన్ని మరి ఎప్పుడు ఇప్పుడు కాబట్టి అందుకే ఇవాళ జరుగుతున్నటువంటి సమావేశం అత్యంత కీలకంగా మారింది. మీకు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అసలు మోడీ ఏ రోజు కూడా ఆపరేషన్ సింధూర్ అయిపోయిందని చెప్పలేదు. మోడీ ఆపరేషన్ సింధూర్ పాజ్ చేశామని చెప్పాడు. పాజ్ చేశామన్నాడు అంతే, పూర్తయిందని చెప్పి ఇప్పుడు చెప్పలేదు. నిన్న కూడా భూటాన్ నుంచి ఇచ్చినటువంటి ప్రకటన కూడా మర్చిపోవద్దు. Perpetrators will be brought to justice అని చెప్పి చెప్పాడు. సో ఈ రెండింటిని కొరిలేట్ చేసుకునేటట్టయితే మూడోది దీనికన్నా ముఖ్యమైనది మిలిటరీ డాక్ట్రిన్ ఏదైతే తయారు చేశారో ఆపరేషన్ సింధూర్లో, act of terror is act of war అనేది, ఈ మూడింటిని గనక కొరిలేట్ చేసుకునేటట్టయితే భారత్ మరో యుద్ధానికి వెళ్ళేటువంటి అవకాశాలే మెండుగా కనపడుతున్నాయి. అయితే అది ఏ రూపంలో ఉంటుంది? ఖచ్చితంగా పోయినసారి జరిగిన పద్ధతిలోనూ ఉండకపోవచ్చు. అది మన మనలాంటి వాళ్ళం ఏం మనకేం తెలుస్తుంది? ఆ అక్కడ ఉన్నటువంటి నిపుణులు, సిసిఎస్లో కూర్చున్నటువంటి వాళ్ళు, మిలిటరీ వీళ్ళు కూడా ఉంటారు. అందరూ వాళ్ళకున్న ఇన్పుట్స్, వాళ్ళకున్న నిపుణులు అందరూ కలిసి దాన్ని చేయటం ఖాయంగా కనిపిస్తూ ఉంది. అందుకనే ఏం మాట్లాడబోతున్నారు ఆఫ్టర్ సిసిఎస్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పట్లాగానే జరగబోతుందా ఆపరేషన్ సింధూర్ కొనసాగింప, లేకపోతే ఇంకొక ఆపరేషన్ జరుగుతుందా?
ఏమిటో తెలియదు. మొత్తం మీద మాత్రం ఈసారి జరిగేది పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించే విధంగా ఉండబోతుంది, అది మాత్రం ఖాయం. అది ఎలా ఉంటుంది ఏంటి అనేది అది అఫ్కోర్స్ ఎప్పుడు కూడా బయటికి రావు అటువంటి, అది రహస్యంగానే జరుగుతాయి. ఏది ఏమైనా ఇవాళ జరుగుతున్నటువంటి C C S cabinet committee on security సమావేశం ఏదైతే ఉందో అత్యంత కీలకం, అత్యంత ముఖ్యమైనటువంటిదిగా ప్రతి వాళ్ళు భావిస్తున్నారు. అందరం కూడా వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే దేశం యావత్తు కూడా ఆ నిర్ణయానికి మద్దతు ప్రకటిద్దాం, ఆ నిర్ణయానికి అనుకూలంగా అందరం కూడా నినదిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.